Happy birthday.
Happy birthday to you.
Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs.
నమోస్తుతే. శుభం కరోతి
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇవాళ వీడియో అనేది స్టార్ట్ చేసేద్దామా?
కళ్యాణం ఆరోగ్యం సదా శత్రుబుద్ధి వినాశ.
ఈ వీడియో వచ్చి మా పాప పుట్టినరోజు వీడియో. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ అనేది ఉంటుంది. ఇన్ని రోజులు వీడియోస్ ఫుల్ వీడియో ఎందుకు పెట్టలేదు అనేది నేను చివరిలో అనేది చెప్తాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియో అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మా పాప పుట్టినరోజు వీడియో అని చెప్పాను కదా. పుట్టినరోజు నాడు ఉదయాన్నే లేచి అభ్యంగ స్నానం చేసుకోవాలి.
జాగ్రత్త.
అభ్యంగ స్నానం అంటే నువ్వుల నూనె ఒంటి నిండా రాసుకొని స్నానం అనేది చేసుకోవడం చాలా మంచిది. మన ఆచారం ప్రకారము దీపారాధన ఇంట్లో కానీ గుళ్ళో కానీ చేసుకుంటే చాలా మంచిది. అందుకోసమే మా పాప చేత ఇట్లా ఇంట్లో దీపారాధన అనేది చేపిస్తున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా అనేది కూడా దీపారాధన అనేది చేపిస్తున్నాను. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా అలవాటు అవుతుంది, మన ఆచారాలన్నీ అలవాటు అవుతూ ఉంటాయి. అక్కడ మా వారు ఏం చేస్తున్నారంటే పిల్లలకి పూజ చేసిన తర్వాత ఏంటంటే ఆవు పాలు, నల్ల నువ్వులు, బెల్లము కలిపి తీసుకోవాలి. దీని వలన మనకి ఏదైనా దోషం ఉంటే తొలగిపోతుంది. సప్త చిరంజీవులు నామస్మరణ అనేది చేసుకుంటే పిల్లలకి ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. పెద్దవారి కాళ్ళకు నమస్కరించడం వలన, ఆశీర్వచనం తీసుకోవడం వలన చాలా మంచిది.
Sweet తినిపి.
మేము చేసి వచ్చినట్టు అక్కడ ఉంగినట్టు. హనుమాన్, అశ్వత్థామ, కింగు మహాబలి, వేదవ్యాస, విభీషణ, కృపాచార్య, పరశురామ.
మంచి సిద్ధిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు, విద్యా
హనుమాన్, అశ్వత్థామ, మహాబలి, వేదవ్యాస, విభీషణ, కృపాచార్య, పరశురామ. హనుమాన్, అశ్వత్థామ, మహాబలి, వేదవ్యాస, విభీషణ, కృపాచార్య, పరశురామ. సద్బుద్ధి, సత్ప్రవర్తన, మంచి ఆరోగ్యం, మంచి చదువు ప్రసాదించు తల్లి.
సద్బుద్ధి, సత్ప్రవర్తన, దీర్ఘాయుష్మాన్ భవ, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభు తండ్రి.
ఇలా 3 టైమ్స్ అనేవి సప్త చిరంజీవి నామస్మరణ పేర్లు అనుకుంటూ మనసులో కానీ బయట కానీ అనుకుంటూ పిల్లలకి ఆశీర్వచనం చేయడం వల్ల చాలా మంచిది. వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. అది మన ఆచారం. అక్కడ అనేది మా పాపకి ఆ పాలు, నువ్వులు, బెల్లం అన్నీ తినిపించేసినాక అందరం కూడా స్వీట్ అనేది పెట్టేసినాక ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది, మా ఇంటి కిందనే ఉంటుంది టెంపుల్ అనేది. అక్కడికి ఏంటంటే మా పాప, మా బాబు, మా వారు అనేది వెళ్ళారు. నేను ఎందుకు వెళ్ళలేదంటే వంట అనేది చేసేది ఉంది, తనకి ఇష్టమైనవి అనేది వంట ప్రిపేర్ చేయడం కోసం నేను అనేది ఉండిపోయాను. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మా పాప అనేది శివాలయం దగ్గర పూలు అనేది ఎంత చక్కగా అనేది నీట్గా పూలు అనేవి చాలా అందంగా అనేది పేర్చింది. మమ్మీ నేనే అలాగా డెకరేషన్ చేశానని చెప్తా ఉండి చాలా సంతోషంగా చెప్తా ఉండేది. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది చూస్తూ ఉంటే. ఇవన్నీ మనం కూడా వాళ్ళకి చేపిస్తూ ఉంటే ఇలా చేయాలనేది వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. పెద్ద అవుతున్న కొద్దీ వాళ్ళు కూడా అన్నీ తెలుసుకుంటారు. పూజ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇలా అలంకరించినాక శివుడి దగ్గర ఎంత అందంగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా. ఇట్లా అనేది పువ్వులు అనేవి అలంకరించేసిన తర్వాత నైవేద్యం పెట్టుకొని ప్రదక్షిణలు అనేవి చేసుకొని ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చేసారు. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి నేను వంట అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నేను మా చిట్టి తల్లి birthday రోజు ఏం ప్రిపేర్ చేశానంటే వెజ్ బిర్యానీ చేశాను. ఆ వెజ్ బిర్యానీ చూడండి, మనం హోటల్లో చేసుకుంటాం కదా, బయట ఫంక్షన్లు అంతా ఆ టేస్ట్ అనేది వస్తుంది. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అనేది. ఇక్కడ అనేది నేను 1 కేజీ చేస్తాను కాబట్టి పెద్ద తపాలా అనేది పెట్టుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో చేస్తారో అంత అనేది దానికి నేను వేసినందులోన కొంచెం కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆయిల్ అనేది వేసి నెయ్యి కూడా వేసుకున్నాను 2 స్పూన్స్ అనేది. హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసి కొద్దిసేపు అనేది కలుపుకొని తర్వాత అనేది పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా ఆనియన్ అన్నీ కట్ చేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అనేది బిర్యానీ రెడీ అయిపోతుంది, వంట కూడా తొందరగా అయిపోతుంది. ఇట్లా ఆనియన్స్ వేసుకున్నాక కొద్దిసేపు అనేది కొంచెం బ్రౌన్ అయిపోయినాక మనము కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది వేస్తున్నాను. నేను 1 కేజీ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక 5 స్పూన్స్ అనేది వేసుకున్నాను. ఒక 5 స్పూన్లు అయితే సరిపోతుంది.
ఇచ్చి అన్నయ్య.
ఇప్పుడు మసాలాలన్నీ ఆనియన్స్ అన్నీ బాగా అనేది వేపుకోవాలి. వేపుకున్నాక ఏంటంటే పుదీనా, కొత్తిమీర అనేది మనము నీట్గా కడుక్కొని కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటే ఇట్లా పుదీనా అనేది ఒక బౌల్ అంటే ఒక 1 కేజీకి ఒక 2 కట్టలు అయితే సరిపోతుంది.
బాగా అనేది ఆకులన్నీ వేసుకొని కాడలన్నీ తుంచేసుకుంటే బాగుంటుంది. మనకి తినేటప్పుడు ఆ కాడలు అనేవి అడ్డం పడకుండా ఉంటాయి. ఇట్లా కొత్తిమీర, పుదీనా అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు అనేది పట్టకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాక కొంచెం అడుగు పడుతుంది కదా కలుపుతూ ఉన్నా కూడా, అలా పట్టకుండా దగ్గరుండి అనేది కలుపుకోవాలి.
ఓకే, అయితే మరి రాత్రికైనా చూద్దాం.
ఇప్పుడు నేను కాజు వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలంటే అంత వేసుకోండి. దీనికి ఇంత క్వాంటిటీ అనేది ఏం ఉండదు. ఎందుకంటే నిండా వేసుకుంటే నిండా కనిపిస్తాయి జీడిపప్పులు అనేవి, లేకుంటే కొంచెం వేసుకుంటే కొంచెం కొంచెంగా కనిపిస్తాయి అంతే. ఇప్పుడు వెజిటేబుల్స్ అనేవి వేసుకుంటే అయిపోతుంది. నేను క్యారెట్ను గ్రీన్ పీస్ వేసుకున్నాను, బఠానీ, ఈ రెండే వేసుకుంటున్నాను. ఇందులో ఇంకే వెజిటేబుల్ కూడా వాడట్లేదు. ఎందుకంటే నేను పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను. దానికి ఇట్లా కొంచెం ప్లెయిన్గా ఉంటే, ఎక్కువ కూరగాయలు లేకుండా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కూడా ఇందులో ఎక్కువ కూరగాయలు వేసేస్తే మళ్ళీ పన్నీర్ ఏంటంటే అంత కాంబినేషన్ సెట్ అవ్వదని ఇట్లా చేసుకుంటున్నాను నేను అనేది. గడ్లుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ అనేది మూత పెట్టుకుంటే అందులో ఉండే వాటర్ అంతా కొంచెము దిగి కూరగాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు 2 కప్పులు పెరిగేసుకుందాము. పెరిగేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఇట్లా పెరిగేసి వండితేనే చాలా ఇష్టము, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చెప్పాను కదా ఫంక్షన్లో చేస్తారు కదా, ఆ టేస్ట్ అనేది పెరిగేయడం వల్ల వస్తుంది. పెరుగు అనేది బాగా కలుపుకొని కొద్దిసేపు అనేది ఉడికించుకోవాలి. ఒక 5-10 మినిట్స్ అనేది ఉడికితే పెరుగు నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయినాక ఇట్లా అనేది నేను బాస్మతి రైస్ 1 kg తీసుకున్నాను. బాస్మతి బియ్యం ఒక 1 అవరు మనము బిఫోర్ 1 అవర్ ముందు నానబెట్టుకుంటే బాగా నానిపోయి బిర్యానీ చేసుకునేటప్పటికి చాలా పలుకు పలుకులాగా వస్తాయి. నేను ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత వాటర్ అంతా ఏంటంటే స్ట్రెయిన్ చేసేసి మనం ఉంటుంది కదా స్ట్రెయిన్ చేసే దాంట్లో చేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక ఇట్లా రైస్ అనేది తాలింపులోనే వేసుకొని ఒక్క 5 మినిట్స్ అనేది వేగించుకుంటే అది ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంది. మనం అనేది రైస్ ఏంటంటే 1 kg తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పొడి పొడిగా రావాలంటే 1.5 గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1:2 యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, మరీ గట్టిగా ఉంటే తినడానికి అంతా ఇబ్బందిగా ఉంటుందని నేను ఈక్వల్గా వేసుకున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. అయినా సరే చాలా పొడి పొడిగా అనేది వస్తుంది.
బిర్యానీ అయితే ఒక సైడ్ ఉడుకుతూ ఉంది. ఇంకా రెండో సైడ్ ఏంటంటే ఒక కడాయి పట్టుకొని పన్నీర్ బటర్ మసాలా చేయడానికి ఇట్లా బటర్ అనేది ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్నాక పన్నీర్ అనేది ఇట్లా ముందుగానే మనం ఫ్రిడ్జ్లో కానించి తీసుకొని ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసి బటర్లో అనేది వేగించుకోవాలి. దగ్గరుండి పన్నీర్ ఎప్పుడైనా వేగించుకోవాలి, లేకుంటే బాగా మాడిపోయి పన్నీర్ అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా అనేది పన్నీర్ ఉందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే గట్టిగా అయిపోయిందంటే టేస్ట్ కూడా మారిపోతుంది. ఇక్కడ బిర్యానీ అయితే ఉడుకుతూ ఉంది. బిర్యానీ రైస్ ఏంటంటే మనం ఆల్రెడీ నానబెట్టుకుంటాం కదా, బాస్మతి రైస్ ఎక్కువ సార్లు కలిపామంటే ఇరిగిపోతుంది. అలా కలపకుండా 1-2 సార్లు కలుపుకొని మనం మూత పెట్టుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర అవి వేసుకోవాలనేటప్పుడు తీసుకుంటే ఉంటుంది. ఇట్లా మొత్తం ఈవెన్గా ఒక మూత పెట్టుకున్నామంటే దాని ఫ్లేవర్ అనేది ఎటు పోకుండా మంచిగా అనిపిస్తుంది. మా ఇల్లంతా అయితే మంచి గుమగుమలాడుతుంది బిర్యానీ స్మెల్తోని. పన్నీర్ అనేది అక్కడ వేగిపోయింది. మనం ఎక్కువగా వేగించుకోకుండా మామూలుగా వేగించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇట్లా పెద్ద పెద్దగా ఆనియన్స్ అనేవి ముక్కలు కోసుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా మనం మిక్సీ పట్టుకుంటాం కనుక చిన్న ముక్కలు ఏం కోయనవసరం లేదు, పెద్ద ముక్కలు కోసుకోవచ్చు. మన కారంకి తగ్గట్టు వేసుకోవాలి పచ్చిమిర్చి అనేది. కారం ఎక్కువగా తింటామంటే మనం ఎండు కారం కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఒక 3 ఆనియన్స్ వేసుకున్నాను. నేను తీసుకునేది హాఫ్ కేజీ పన్నీరు కాబట్టి గ్రేవీ మనకి కావాలి కదా, దానికి తగ్గట్టు అనేది వేసుకున్నాను. ఇక్కడ అనేది బిర్యానీ ఉడికిపోయింది. లాస్ట్గా ఫైనల్ టచ్ అనేది కొత్తిమీర అనేది వేసేసి ఒక్క 2 మినిట్స్ అనేది ఉంచేసుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది చేసుకోవాలి. నేను ఎప్పుడు దంచి వేసుకుంటాను నా ముందు వీడియోస్లో చూస్తుంటే, కానీ ఈరోజు లేట్ అయిపోతుందని ఇంకా మిక్సీ చేసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల అదే టేస్ట్ వచ్చింది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని టమాటాలు అనేవి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మరీ బ్రౌన్ కలర్లో వేగించుకోని అవసరం లేదు, ఎందుకంటే మనం మిక్సీ పెట్టుకొని మళ్ళీ పేస్ట్ అనేది ఆయిల్లో అనేది ఫ్రై చేసుకుంటాం కనుక మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పిడి జీడిపప్పులు అనేవి తీసుకున్నాను, హాఫ్ కేజీ కనుక. మీరు కొంచెం క్వాంటిటీ తీసుకుంటే ఒక 10 పీసెస్ అయితే సరిపోతుంది. ఒక 10 జీడిపప్పులు అనేవి వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం కాడలతోని కొత్తిమీర ఉంటుంది కదా, కాడలతో కట్ చేసి వేసుకోవడం వల్ల ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, సరిపోతుంది. మనకి ఉప్పు ఏమైనా సరిపోనట్టుంటే మనం కర్రీ అంతా అయిపోయినాక కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మగ్గడానికి వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేయడం వల్ల వాటర్ అంతా దిగి తొందరగా అనేది ఆనియన్స్ టమాటాలు అనేవి తొందరగా మెత్తగా అనేది ఉడికిపోతాయి. మెత్తగా ఉడికిపోతే మంచి క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది, క్రీమ్లా వస్తుంది. ఇప్పుడు మనకి తగినంత కారం అనేది వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ అనేది వేసుకున్నాను. ఇది చాలా కారంగా ఉంటుంది, ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకోసం 3 స్పూన్స్ వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకొని ఇట్లా ఒక 2-3 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఎప్పుడైనా సరే ఆయిల్లో అనేది ఫ్రై అయితేనే దానికి కూర అనేది వేరే లెవెల్ టేస్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇవి ఉడకడానికి, పచ్చి వాసన అనేది పోవడానికి ఒక టీ గ్లాస్ నీళ్ళు అనేది వేసుకొని ఒక 5 మినిట్స్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిపోయినాక మంచిగా చల్లారించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లోన. అట్లా ఉడికిపోతే మనము జీడిపప్పు అనేది వేసాం కదా, అది సాఫ్ట్గా అనేది ఉడికిపోతుంది. లేదంటే జీడిపప్పు అనేది ఒక 1 అవర్ బిఫోర్ నానబెట్టుకుంటే మనం ఇట్లా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. నేను అనేది మర్చిపోయాను, అందుకోసం ఇప్పుడు వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇలాగ ఉడికించడం వల్ల సాఫ్ట్గా అనేది అయిపోతుంది. అది చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. పన్నీర్ అనేది ఈ విధంగా అనేది వేపుకోవాలి. ఎక్కువగా రెడ్ కలర్లో వేపుకుంటే మాడిపోతాయి, గట్టయిపోతుంది పన్నీర్ అనేది. ఒక 5 మినిట్స్ అనేది వేపుకుంటే సరిపోతుంది. అది కూడా బటర్లో వేగిస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇది పన్నీర్ బటర్ మసాలా అనుకున్నాం కనుక ఓన్లీ బటర్తో చేసుకుంటే ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది. లేదు అంటే ఆయిల్తో చేసుకుంటామన్నా ఇదే ప్రాసెస్లో ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. బటర్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంది. మనం రెస్టారెంట్లోన బయట ఫంక్షన్లో తింటాం కదా, అంతకు మించి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. బటర్ అంతా కరిగిపోయినాక ఇట్లా ఒక దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఒక 5 లవంగాలు అనేవి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. బటర్లో వేగినాక ఈ బటర్లో కొంచెం వేగించుకున్నాక మనం అనేది ఆనియన్స్ అన్నీ కూడా ఉడికించుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకోవాలి. మంచి క్రీమ్ లాగా పట్టుకొని అది ఏంటంటే బటర్లో అనేది వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇప్పుడు ఈ బటర్లో అనేది పేస్ట్ అనేది వేగడం వల్ల టేస్ట్ అనేది ఎక్కువ అనేది వస్తుంది. కొంచెం ఓపికతోని ఒక 5-10 మినిట్స్ అనేది దగ్గరుండి కలుపుకొని వేగించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. కలర్ కూడా బాగుంటుంది. మనం ఆల్రెడీ వాటర్ వేసుకొని ఉడికించుకున్నాం కనుక దీనికి పచ్చివాసన అనేది ఏమీ ఉండదు.
బటర్లో అనేది పేస్ట్ అనేది బాగా వేగించుకోవడం వల్ల ఇంకా కూరకు అనేది ఎక్కువ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇట్లా ఒక్క 2 మినిట్స్ అనేది మూత పెట్టుకోవాలి. ఎక్కువసేపు మూత పెట్టుకోకూడదు, ఎందుకంటే అది జీడిపప్పు వేసుకున్నాం కదా, అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేయకుండా మనం దగ్గరుండి ఇట్లా కలుపుతూ మసాలా అనేది వేగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పన్నీర్ అనేది వాటిలో వేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నానని ముందే చెప్పాను కదా, అది బటర్లో వేగించుకొని పక్కా పెట్టేసుకున్నాను. గ్రేవీలో అనేది పన్నీర్ అంతా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ముక్కలకి అనేది ఈవెన్గా అంతా మసాలా పట్టుకునేటట్టు కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఏంటంటే ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే పైకి అనేది ఆయిల్ అనేది బాగా వస్తుంది. మనము తర్వాత వాటర్ మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే రోటీతోని బిర్యానీతోని కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది కదా. లేదు తక్కువ ఇట్లా గ్రేవీ లాగా మనకి కావాలి, కొంచెం థిక్నెస్తో కావాలనుకుంటే ఒక కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకొని ఒక 5 మినిట్స్ నుంచి దించేసుకోవచ్చు. అప్పుడైతే మూత పెట్టుకున్నాము. నేనైతే కొంచెం ఎక్కువ వాటరే వేసుకున్నాను, ఎందుకంటే బిర్యానీ ఉంది కదా, బిర్యానీతో ఏంటంటే గ్రేవీ కాంబినేషన్ ఏంటంటే చాలా బాగుంటుంది కదా, అందుకోసమని ఇట్లా ఏంటంటే కొంచెం గ్రేవీ ఎక్కువగానే చేసుకుంటున్నాను. ఇప్పుడు అనేది ఒక టీ స్పూన్ బటర్ అనేది వేసుకోవాలి. ఇట్లా లాస్ట్లో బటర్ వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పన్నీర్ బటర్ మసాలా స్మెల్ అయితే ఆ రోజంతా రూమ్ అంతా కూడా గుమాయిస్తూ ఉండేది, అంత బాగుండేది. టేస్ట్ కూడా అంతే బాగుండేది. మా పిల్లలకి, మా వారికి, మా అన్నయ్య కూడా ఉండే ఆ రోజు, అందరికీ కూడా చాలా నచ్చింది. మాకు లంచ్తోనే పన్నీర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి మనకి ఏమైనా ఉప్పు కారాలు ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయి, ఉప్పు కొంచెం తక్కువ అయింది. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని కసూరి మేతి అనేది వేసుకుంటున్నాను. కసూరి మేతి అంటే మెంతి కూర, అదేంటంటే డ్రైగా చేసుకొని ఇట్లా ఉంచుకుంటారు. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, లేదంటే డిమార్ట్లో దొరుకుతుంది. ఇది పన్నీర్ బటర్ మసాలాకి వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది ఉంటుంది. కసూరి మేతి వేసినాక ఏంటంటే బాగా కలుపుకొని ఒక్క 2 మినిట్స్ అనేది మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు మన పన్నీర్ బటర్ మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఈ కసూరి మేతి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది.
ఒక 2-3 మినిట్స్ అనేది ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన పన్నీర్ బటర్ మసాలా అనేది తయారైపోతుంది. నేనైతే స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లోకి అనేది పన్నీర్ బటర్ మసాలా అనేది తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంతకు ముందు కూడా వీడియోలో పన్నీర్ బటర్ మసాలా చూపించాను. అలా బాగుంటుంది, ఇలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి, ఫుల్కాలోకి, ఎందులో కూడా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మా లంచ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రాత్రి మా పాప కేక్ కటింగ్ అనేది చేసింది, అది వస్తుంది చూడండి.
Birthday to you. Happy birthday to you. Lovely, lovely birthday. Happy, happy.
మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా చిన్నోడు చూడండి, అక్క ఇది తింటావా అది తింటావా అని వాళ్ళ అక్కతో ఆడుకుంటున్నాడు. అది కేక్ పైన చిన్న చాక్లెట్ లాగా వస్తుంది కదా, అది తినిపిస్తా అంటే వద్దు తమ్ముడు నాకు కేక్ తినిపియ్యు అని అంటుంది. ఇట్లా మా అన్నయ్య అందరూ కేక్ అనేది పాపం దానికి రాసేస్తా ఉన్నారు. మా పాప ఫ్రెండు అందరు కూడా రాసేస్తా ఉన్నారు. కేక్ పైన చెర్రీ వస్తుంది కదా చిన్నది, అది ముక్కుకు పెడుతుంటే మా పాప నవ్వుతా ఉంది. birthday అనేది చాలా చిన్నగా సింపుల్గా అనేది చేసుకున్నాం, చాలా హ్యాపీగా అనేది చేసుకున్నాము. ముక్కు చెర్రీ పడిపోయింది కదా నీకుండు చూపిస్తా అని మా అన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళి జూమ్ చేస్తూ చూపిస్తున్నాడు. ఇట్లా birthday అనేది చాలా సింపుల్గా చిన్నగా అనేది చేసుకున్నాము. మా అన్నయ్య మాకు తీసుకొని వచ్చారు హైదరాబాదు. మేము ఊరికి వెళ్ళినాము, వైజాగ్ ఫంక్షన్ కానీ వెళ్ళినాము. అక్కడే ఒక 15 డేస్ అనేది ఉండిపోయాము. అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, అందుకోసమే వీడియోస్ అనేది పెట్టలేకపోయాం. ఫుల్ వీడియోస్ అనేది వీడియో అప్లోడ్ అయ్యి అప్లోడ్ అయ్యి ఆగిపోయేది. ఇక నుంచి మీకు ఫుల్ వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. అస్సలు మిస్ అవ్వకుండా మన ఛానల్ అనేది చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తుండండి. ప్లీజ్ మీకు వీడియో కనుక నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. ఆ లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో అనేది వెళ్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే please like, share and subscribe our channel PadmaVenkey Daily vlogs.